బాపట్ల జిల్లాలోని చీరాల పట్టణంలో శ్రీ అన్నపూర్ణ ఫర్టిలైజర్ షాపును ఆకస్మికంగా కలెక్టర్ వినోద్ కుమార్ తనిఖీ చేశారు. అనంతరం షాపులోని స్టాక్ రిజిస్టర్లను సంబంధించి మాట్లాడారు. ఎక్కువ ధరలకు ఎరువులు అమ్మినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మీకు యూరియా ఎక్కడి నుంచి వస్తుంది?
చీరాల రైలు నుంచి వస్తుంది.
చీరాల.
రైలు నుంచి వస్తుంది.
ఏ కంపెనీస్ నుంచి వచ్చాయి?
ఇదైతే మాత్రం ఎక్కువ సార్.
మిగతా కంపెనీ
ఎంత అలాట్మెంట్ అయింది మీకు ఇప్పటిదాకా?
నిన్న మొన్న అయితే ఒక 6.5 టన్స్
చూద్దామా?
ప్రైవేట్ డీలర్స్ ఒక వన్ వీక్ నుంచి 50-50 చేస్తున్నారు సార్. ఈ మధ్య రీసెంట్గా ప్రైవేట్కి బాగా వచ్చింది.
ఓకే, ఈ రోజుకి 478 ఉండేది.
ఇవాళ టోటల్ 28 సార్ సేల్స్.
అయితే 20 తేదీ కదా ఈరోజు.
అవును సార్, అంటే క్లోజ్ చేసి ఇవాళ సేల్ క్లోజ్ చేస్తేనే మనకి సర్టిఫై చేస్తాం ఇవాళ.
సో 13 బ్యాగులు వెళ్ళాయా?
ఇన్ బ్యాగ్స్
ఒక్క నిమిషం, అంతేనా?
13 బ్యాగులు సార్.
లేదు, ప్రభుత్వ ఏముంది, ఆర్ఎస్కేలో కూడా తీసుకోవచ్చు, లేదా ఇక్కడైనా తీసుకోవచ్చు. దానికి రేటు అంతే, 266 రూపాయలు. సో కాబట్టి దీనికి ఎక్కువ ఎక్కడైనా ఇచ్చినట్లయితే మాకు కాల్ చేయాలి. కంట్రోల్ రూము పిఆర్గా కంట్రోల్ రూమ్ నెంబర్ ఇచ్చేసి.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో మహాత్మా